అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు థర్టీ ఫస్ట్ కొత్త సంవత్సరంలోకి, పాత సంవత్సరం వదిలేసి కొత్త సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నారు. అందరూ ఉత్సాహంగా దాన్ని ఆహ్వానిస్తూ ఉంటారు. ఈ ఆహ్వానించే క్రమంలో కొంతమంది బయట తిరగడము, తర్వాత పార్టీలు చేసుకోవడము, తర్వాత బైకుల మీద తిరగడము అవన్నీ చేస్తూ ఉంటారు. ఇది ఒక పాత పాత పద్ధతి, తప్పుడు పద్ధతి. ఎందుకంటే కొత్త సంవత్సరం రావంగానే పన్నెండు గంటల ఒక నిమిషానికే కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది మనకు టైం. కాబట్టి ఎప్పుడైనా గ్రీట్ చేయొచ్చు. రాత్రి పన్నెండు గంటలకు ఒక్క నిమిషానికి, రెండు నిమిషాలకు రాత్రి అంతా తిరిగి మిత్రులకు, ఫ్రెండ్ అది చుట్టాలకు గ్రీటింగ్స్ చెప్పాలనే పే పేరు మీద బయటికి రావడం, తాగి బయటికి రావడము, దాంతో సంతోషానికి బదులు ఒక కుటుంబంలో విషాదం మిగులుస్తుంది. కాబట్టి లాస్ట్ ఇయర్ కూడా ఏ చిన్న సంఘటన జరగలేదు. వేములవాడ ప్రజలందరూ సంయమనంతో పాటించి లాస్ట్ ఇయర్ చాలా ఎవరిళ్ళలో వాళ్ళు వాళ్ళ పార్టీస్ కానీ ఏదైనా చేసుకున్నారు, బయటికి రాలేదు. ఇదే విధంగా ఈ సంవత్సరం కూడా మీరు అదే ఒరవడి కొనసాగిస్తూ నూతన సంవత్సరానికి మన ఇంటి కుటుంబంలో ద్వారానే స్వాగతం చెప్పుదాము. రోడ్ల మీదకి వచ్చి తెలియని వాళ్ళకు లేకపోతే వాళ్ళకి వీళ్ళకి చెప్ప చెప్పే బదులు మన కుటుంబంతో సంతోషంగా గడపాలని కోరుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలని కోరుకుంటూ thank you.